ఈరోజు కోడళ్ళు కూతుర్లు ఉంటారు. కోడల్లో నాలుగు తప్పులు కనబడితే కూతుర్లో తొంభై తప్పులు కనబడతాయి. మరి కూతుర్ని నువ్వు సర్దుకుపోయినట్టుగా కోడల్ని ఎందుకు సర్దుకోలేవు? నువ్వు పర్ఫెక్ట్ ఉండాలి నీ కోడలు. మీ అమ్మ ఎన్నెన్నో పొరపాట్లు చేసింది, అన్నీ నువ్వు మనసులో పెట్టుకున్నావు. మీ అమ్మ నిన్ను కొట్టినప్పుడు ఊరుకున్నావు, మీ అమ్మ నిన్ను తిట్టినప్పుడు ఊరుకున్నావు. ఎందుకు మరి మీ అత్త ఏమన్నా అంటే ఎందుకు నీకంత అని ఈరోజు క్రైస్తవులను అడుగుతున్నాడు దేవుడు. బయట వాళ్ళకి వాళ్ళకి మనమేమీ పరిధులు పెట్టలేం. నువ్వు క్రైస్తవుడిగా జీవించాలనుకుంటే, క్రైస్తవురాలుగా జీవించాలనుకుంటే నువ్వు తప్పకుండా ఈ దేవుని ప్రేమ కలిగి, దయ కలిగి, బంధాల్లో లోపాలు చూచి కూడా బంధాలు బలపరుచుకోవాలే కానీ బంధాలు బలహీనపరుచుకోకూడదు. దీనికి బైబిల్ ఏం చెప్తుందో ఒక్కసారి చూద్దాం. రూతు నయోమి, రూతు అనే ఆమె కోడలు, నయోమి అనే ఆమె అత్త. ఇప్పుడు చెప్పాలంటే రూతు మరి నయోమి కొడుకుని పెళ్లి చేసుకున్నప్పుడు ఆ రూతుకి భర్త ఉన్నాడు కాబట్టి హ్యాపీగా ఉంది. కానీ కొన్నాళ్ళకి భర్త చనిపోయాడు. మరి భర్త చనిపోయినా ఏదో లోపాలు ఎదికి వెళ్ళిపోవచ్చు. మరి ఈ నయోమికి ఇద్దరు కోడళ్ళు, వార్ప అనే ఒక కోడలు ఉంది, రూతు అనేది ఒక కోడలైతే వార్ప అనేది ఇంకో కోడలు. ఆమె మరి లోక సంబంధమైనటువంటి కోడలుగా ఉంది. ఇంకా నా భర్త చనిపోయిన తర్వాత నా అత్తతో నాకేం పని, వాళ్ళు ఏం పెడతారు, ఇంకా ఏం పెట్టలేరు, ఇంకా వాళ్ళు ముసలి అయిపోయింది ఆమె అనుకొని ఆమెను విడిచేసి వెళ్ళిపోయిందంట. కానీ దేవుణ్ణి ఎరిగినటువంటి మరి రూతు మాత్రము ముసళ్ళైపోయిన అత్తని విడిచిపెట్టకుండా దేవుని బిడ్డలారా ఆ బంధములో తన బాధ్యత నిర్వహించి దాని ద్వారా దేవుని చేత దీవించబడింది. నిజంగా ఆమె గనుక తన అత్తని విడిచి వెళ్ళిపోతే తన బ్రతుకు అడ్రస్ లేకుండా అయిపోయేది. కానీ అత్తను గౌరవించి లోపాలతో ప్రేమించింది కాబట్టి ఆమె వంశములో గొప్ప కార్యం జరిగింది. బోయాజు అనే ఒక గొప్ప వ్యక్తి పెళ్లి చేసుకున్నాడు ఆమెని. వాళ్ళిద్దరికీ దేవుని బిడ్డలారా ఒక కుమారుడు పుట్టాడు. అతని పేరు ఓబేదు. అతనికి మరి యెషయా అనే కుమారుడు పుట్టాడు. అతనికి దావీదు అనే కుమారుడు పుట్టాడు. అతనికి యేసయ్య అనే జీవం కలిగిన రక్షకుడు పుట్టాడు. దేవుని బిడ్డలారా, విలువలు పాటించే వారి జీవితాలకి విలువ ఉంటుంది. విలువలు విడిచిపెట్టేసే వారి జీవితాల్లో విలువ ఉండదు.